అల్లూరి సీతారామరాజు జిల్లా,చింతపల్లి మండలం,అన్నవరం పోలీస్ స్టేషన్ పరిధిలోని తొంభై ఏడు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకుని ఒకటి పాయింట్ ఏడు లక్షల నగదును స్వాధీనం చేసుకున్నట్లు చింతపల్లి ఏఎస్పీ నవజ్యోతి మిశ్రా తెలిపారు. చింతపల్లిలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో చింతపల్లి ఏఎస్పీ మాట్లాడుతూ అన్నవరం పోలీస్ స్టేషన్ పరిధిలో పక్కాగా వచ్చిన సమాచారం మేరకు గొడ్డుగుర్రాల మెట్టు గ్రామంలో రవాణా చేయడానికి సిద్ధంగా ఉంచిన తొంభై ఏడు కేజీల గంజాయి స్వాధీనం చేసుకుని లక్ష ఏడు వేల నగదు, ఈ గంజాయి కేసుతో సంబంధం ఉన్న ఏడుగురిని అరెస్ట్ చేశామని, మరో ఇద్దరు పరారీలో ఉన్నారని ఏఎస్పీ తెలిపారు.
నిలబడతాం అలా అంతే. ఎంసీలు ఉన్నారు, అలాంటి ముద్దాలు కాదు, మాస్టర్ ఏ బాధ వచ్చిన ఆరు.
Nizamabad
Forward sir, same same
forward linkage and backward linkage.
forward back forward backward.
Ertiga car వాళ్ళు డ్రైవ్ చేసిన తప్ప అదే రూట్స్లో కొంత సమయం తర్వాత వస్తున్నారు. So S H O Chinta S H O Annavaram has stop the vehicle and asked for a search of that vehicle. So during the search ప్రాసెస్లో సో వాళ్ళు చాలా మైండ్ అప్లై చేశారు. They have customize the vehicle. వెహికల్లో ఐరన్ సీట్ లోపల గాంజాయి పెట్టారు. Total seven accused already arrest అయింది. టూ అక్యూజ్డ్ ఇప్పుడు అబ్స్కాండింగ్లో ఉన్నారు. We are will be catching them very soon.
Sir, how much cost the ganja, sir?
So ఇది ninety seven point five K G ganja. ఇప్పుడు as per current rate around ten lakhs, around around ten lakhs, about ten lakhs valuation అవుతుంది గంజాయి, సీజ్డ్ గంజాయికి.
ఏమో sir. సీజ్ కాదు.
More over one three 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 bikes కూడా ఉన్నాయి కదా, ఎయిట్ మొబైల్ ఫోన్స్ కూడా ఉన్నాయి, one lakh seven thousand nine hundred cash కూడా ఉన్నాయి,
Black market.
Four wheelers two.
Two four wheelers కూడా ఉన్నాయి, one Ertiga vehicle and one Ace Tata Ace vehicle. So Tata Ace vehicle are also seize there. So ఇది చాలా I thank and I give credit to this S H O Chinta S H O Annavaram and C I Chintapalli for this successful operation. So in order to achieve that objective of ganja free of A S R and especially in Chinta, Chintapalli area, this is one of the major achievement that uh, S H O Annavaram and along with their team led by C I Chintapalli has done.
సో ఇదే కేసు గురించి ఇది information. Thank you, thank you to all. ఒక ganja case we have detected. S H O Annavaram Veerbabu has done చాలా మంచి పని చేశారు. C I Chintapalli has guided them very well. So దీంట్లో బేస్డ్ ఆన్ రిలయబుల్ ఇన్పుట్స్ ఈ గొడ్డు గుర్ల మెట్ట ఏరియా బెన్నవరం పంచాయత్లో we have put a surveillance sir led by S H O Annavaram. ఇది కేసులో about ninety seven point ganja we have seized. Other ఐటమ్స్లో one lakh seven thousand nine hundred rupees, eight mobile phones, three two wheelers and four wheelers, two vehicle, one దీంట్లో one Ertiga vehicle and one Tata Ace వె టాటా ఏస్ వెహికల్ సీజ్ చేశాము. దీనికి ఇది కేసులో టోటల్ నైన్ అక్యూజ్డ్ ఉన్నారు. Out of nine, two accused అప్పుడు ఇప్పుడు అబ్స్కాండింగ్లో ఉన్నారు. Four accused belonging to Telangana state. వాళ్ళు ఫార్వర్డ్ లింకేజ్, వాళ్ళకి ఫార్వర్డ్ లింకేజ్ ఉంది. రెండు person Chintapalli, belongings to Chintapalli area, and రెండు person which are absconding, they belongs to Odisha state, they are backward. So ఇది కేసులో మొత్తం సప్లై చైన్ ఏమేమి, ఎవరెవరు ఏమేమి చేస్తారు, S H O Annavaram guided by C I Chintapalli has find out. So forward linkage వాళ్ళు తెలంగాణ వాళ్ళు, ఫోర్ అబ్స్కాండింగ్ అక్యూజ్డ్ ఉన్నారు కదా, వాళ్ళే ప్రొ వాళ్ళు ఒడిస్సా వాళ్ళు ప్రొక్యూర్ చేసిన తర్వాత మెడియేటర్ చింతపల్లి వాళ్ళు మేనేజ్ చేసి, so they act as a mediator to forward it to Odisha, Telangana వాళ్ళకి. ఫోర్ పర్సన్ ఉన్నారు కదా, ఫోర్ పర్సన్ వాళ్ళకి సేల్ చేస్తారు. S H O S H O Annavaram has also seized around one lakh seven thousand nine hundred rupees. So అక్కడ సీక్వెన్స్ ఎలా జరిగింది, based on reliable input information మనం అక్కడ గుర్లమెట్ట విలేజ్ బన్నవరం పంచాయత్లో అది సర్వేలెన్స్ పెట్టింది. అరౌండ్ నైట్ టైంకి టూ వీలర్లో రెండు పర్సన్ డ్రైవ్ చేసి వస్తున్నారు ఆ పాయింట్స్లో as a pilots. Pilot pilot అంటే వాళ్ళు ఫస్ట్ రెకీ చేస్తారు. అదే పోలీస్ వాళ్ళు అక్కడ వెహికల్ చెకింగ్ చేస్తారా లేదా, పోలీస్ ప్రజెన్స్ ఉందా లేదా అక్కడ. సో అర్లీగా we have ఇన్ఫర్మేషన్కి వాళ్ళు గాంజాయి రూట్స్ వాళ్ళు యూజ్ చేస్తున్నారు రెగ్యులర్.